గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానంద దీక్షితం పండరీనాథ యోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని గురువర్యులచే విన్నటువంటి ద్వాదశి నాలుగు మార్గములు మనం ఇదివరకు తెలుసుకున్నాము. ఎందుకు అనంటే పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఈ యొక్క షోడశి నాలుగు మార్గములను చెప్పుమని అడగగా, షోడశి నాలుగు మార్గములు సోదయునర్చియు బోధరూపుడై జాడగ షోడశియు మరియు చక్కని మంత్రము తాజపించిన చూడ పలంబు కద్దు ఎటు జోచిన వారలు నిర్మలాత్ములే వేడుకతోడ వింటి సురవెత్తల నోటగదె మహాప్రభో అని పార్వతీదేవి అడగగా, షోడశి నాలుగు మార్గములు శోధయునర్చిన బోధరూపుడై వీడక నాలుగు ద్వాదశులు వేడుక తీరుగ తానెరంగినన్ వీడును కర్మ బంధములు వేట్క మహాత్ముల సేవ చేసినన్ పోడిమి జన్మమేల పరిపూర్ణులు వారలు వినుము పార్వతీ అని పరమేశ్వరుడు ద్వాదశి నాలుగు మార్గములు వినిన వెంటనే షోడశి నాలుగు మార్గములు వినవలే బోధరూపుడయ్యని పరమేశ్వరుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి పార్వతీదేవి అడిగినటువంటి నాలుగు షోడశులకు మొట్టమొదలు ద్వాదశుల భావాన్ని ఎరిగించి షోడశి నాలుగు మార్గములు అనేటువంటి భావాన్ని తెలియజేస్తున్నాడు అని చెప్పినాడు కదా. మరి అదేవిధంగా మనకు కూడా భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు మొదల చలము నెరిగించెద విదితముగలేని ఎరుక వివరింతు పయిన్ తుదకెరుకని విడిపించద మదిలో నా మాట నమ్మి మరియుంటివేని చెంచల బుద్ధి మనుంటివేని పదుగురు నిన్ను జూచి బలిసె భాసి త్రోవ ఎదురు లేదనేటట్టు నిదిగోనే చేసేదా మనం మరి వింటివేని అన్నాడు కదా. ఆ విధంగానే ఇక్కడ మొదలచలము నెరిగించద విదితముగా లేని ఎరుక వివరింతు తుదకెరుకను విడిపించద అని చెప్పినాడు కదా. మరి ఇక్కడ అచల సిద్ధాంతం అనేటువంటి దాని లోపల మొదలు అచలము అనేటువంటి దాని గురించి మనకు ఇక్కడ 4 ద్వాదశుల ద్వారా మరి గురువు గారు తెలియజేసినాడు. మరి ఈ అద్వైత సిద్ధాంతం ప్రకారంగా ధారాకాశము, మరి ఇక్కడ సూర్యాకాశము, ధారాకాశము, మహాకాశము, ఘటాకాశము, మఠాకాశం అనేటువంటి యొక్క సూర్యాకాశము, మఠాకాశం అనేటువంటి ఈ యొక్క ధారాకాశము రెండు పోయిన పిదప ఏది ఉండునో మహాకాశము అదే పరిపూర్ణమని చెప్పినారు కదా. మరి దాని సిద్ధాంతం ప్రకారంగానే మరి అచల ఋషులు నిర్ధారణ చేసినటువంటివి మూడు ఆవరణములు అంటే పరాకాశము ఈ మూడు కూడా లేకపోయిన తర్వాత ఏది ఉంటుందో ఈ భయలే నిజాచల పరిపూర్ణం అనేటువంటి లఘు ద్వాదశి ద్వారా మనకు గురుగారు సూచన చేసి ఉన్నాడు ద్వాదశి మార్గముల లోపట, 4 మార్గాల లోపట. మరి అదేవిధంగా ఇక్కడ మరి మళ్ళీ 4 షోడశులు అనేటువంటి యొక్క దానిని 4 షోడశుల గురించి చెప్తున్నాడు. ఏమని అంటే ఇక్కడ కూడా శూన్య షోడశి, లఘు షోడశి, మరి కారణ షోడశి, మహాకారణ షోడశి అనేటువంటివి ఈ 4 మహావాక్యాలు. అక్కడనేమో 4 అవాంతర వాక్యములు తీసుకొని ఈ యొక్క మరి భూతాకాశము, సూర్యాకాశము, ధారాకాశము, పరాకాశం అనేటువంటి దానిని నిరసించడం జరిగింది కదా. మరి ఇక్కడ మరి అదేవిధంగా మరి ఏ శరీరాలు అయితే 4 శరీరాలు చెప్పినారో ఆ 4 శరీరాలకు 4 చైతన్యాలు ఉంటాయి కదా. అంటే ఈ మిశ్రపు ఎరుక, మలినపు ఎరుక, కేవలపు ఎరుక, అఖండపు ఎరుక అనేటువంటివి ఏదైతే ఉన్నావో ఈ నాలుగిటిని కూడా ఈ 4 షోడశుల ద్వారా మరి నిరసన చేస్తున్నాడు మరి గురువుగారు. వారి అనుగ్రహ భూషణముగా ఆ యొక్క గురు వాక్యము నుండి, గురు నోట నుండి, గురు వక్తరం స్థితం బ్రహ్మ అన్నట్లు గురు నోట నుండి వెలువడినటువంటివే ఈ యొక్క 4 షోడశులలో ఈ శూన్య షోడశి. ఈ శూన్య షోడశి ఏం చెప్తున్నాడంటే రెండు, ఇవి కూడా 2 తెలుగు పదాలు, 2 సంస్కృత పదాలు. ఇవి మనము గురువుగారు మనకు ఉపదేశించినటువంటివే, వీటినే చెప్తున్నాడు. ఇక్కడ మనకేమని చెప్తున్నాడు అని అంటే ఈ యొక్క షోడశి అనేటువంటిది, శూన్య షోడశి అనేటువంటిది మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. ఇతన్మిథ్య శుద్ధ వియత్ కించిన్నాస్తి. అక్కడ సంస్కృత పదానికి ఈ ఉత్త బట్ట బయలు ఏమీ లేదు అని చెప్పినారు కదా. ఇక్కడ కూడా నిర్మూలమే తదా జ్ఞాన శరీరం నాస్తి కేవలం.
నిర్మూలమే తదా జ్ఞాన శరీరం నాస్తి కేవలం అనేటువంటి సంస్కృత పదానికి ఇక్కడ మనకు మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటిది పదారక్షరాలతో కూడుకున్నటువంటిది ఇది షోడశి మంత్రము. కాబట్టి దీన్ని శూన్య షోడశి అనేటువంటి దాని ద్వారా మరి దీనికి ఋగ్వేదంలో ఉన్నటువంటి విధివాక్యం ఏదైతే ఉన్నదో అది ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి మహావాక్యము ద్వారా దీన్ని నిరసిస్తున్నాడు గురుమూర్తి. దీన్ని ఇప్పుడు మనము విచారించుకుందాము. ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి విధివాక్యం ఏదైతే ఉన్నదో అది ఏం చేస్తుంది ప్రజ్ఞానం బ్రహ్మ అని అంటే, మరి జ్ఞానము ఇది మనకు నానా రకాలుగా ఇది పిలువబడుచున్నది. ఏమని అంటే జ్ఞానము సామాన్య జ్ఞానమని, మరి విజ్ఞానమని, అజ్ఞానమని, సుజ్ఞానమని, మరి ఎన్నో రకములుగా ఇది పిలువబడుతున్నది కదా. మరి అలాంటి జ్ఞానము ఒకటే, ఇన్ని జ్ఞానాలు ఉన్నాయా అంటే లేదు, ఉన్నటువంటిది ఒకటే జ్ఞానము. ఆ జ్ఞానమే ఇక్కడ వేదాంతం లోపల ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి విధివాక్యము ద్వారా ఋగ్వేదంలో ఈ నాలుగు మహావాక్యముల ద్వారా నాలుగు ఈ జ్ఞానాలను మనకు తెలియజేస్తున్నాడు. అని అంటే ఈ ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటిది వేదాంతం ప్రకారంగా మరి చూసినట్లయితే మరి ప్రజ్ఞతో కూడుకున్నటువంటి ఇది జ్ఞానమే ప్రజ్ఞానం బ్రహ్మ అని అంటున్నాడు. అంటే ప్రజ్ఞతో కూడుకున్నటువంటి ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఆ జ్ఞానము తానెవరో తాను తెలుసుకొని తనకు అన్యమైన పదార్థము లేనే లేదు అని తనయందే తాను తన్మయత్వము చెందుటే అదే ప్రజ్ఞానం బ్రహ్మ అని అన్నారు పెద్దలు. మరి అన్నప్పుడు ఈ జ్ఞానము ఏదైతే ఉన్నదో ఈ జ్ఞానము మరి ఈ జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకములు తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మ చేయడం జరుగుతుంది కదా. మరి కర్మ అంతా ఏది చేస్తుంది అంటే జ్ఞానేంద్రియముల ద్వారా ఈ జ్ఞానమే చేస్తుంది. ఎలా చేస్తుంది మరి ఇది అని అన్నప్పుడు ఈ జ్ఞానమే ఇది చిత్ స్వరూపము లేకుండా మరి శరీరము చిత్ స్వరూపమైనటువంటి ఏ చైతన్యం అయితే చైతన్యం ఉంటేనే ఇది ఈ శరీరము జడము, ఈ శరీరమునకు ఉనికి ఉన్నది. అది లేకపోయినట్లయితే ఈ శరీరము నిర్జీవము. కాబట్టి ఈ యొక్క శరీరం ఏదైతే ఉందో ఇది జడరూపమైనటువంటి శరీరాన్ని మరి ప్రకాశింపజేసేటువంటిది, చైతన్యంతో కదిలించేటువంటిది, దీంతో కర్మేంద్రియముల ద్వారా పనిచేసుకునేటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ చిత్స్వరూపమైనటువంటి చైతన్యమే. కాబట్టి ఈ చిత్స్వరూపమైనటువంటి చైతన్యము మరి ఇది మన లోపల ఈ జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకములు తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మ చేస్తుంది కదా అని అన్నప్పుడు మరి కర్మేంద్రియముల ద్వారా చేస్తుంది, జ్ఞానేంద్రియముల ద్వారా కూడా చేస్తుంది. ఇది ఎట్లా చేస్తుంది అని అంటే ఈ జ్ఞానేంద్రియములు అనేటువంటి ఏవి ఇక్కడ అంటే శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అనేటువంటి ఈ పంచేంద్రియముల ద్వారా, పంచ జ్ఞానేంద్రియముల ద్వారా మరి ఇది షోడశ విధములైనటువంటి శబ్దములను గ్రహిస్తుంది కదా శబ్దం ద్వారా. మరి ఈ శబ్దం ద్వారా గ్రహించి మరి ఇక్కడ వాక్కు ద్వారా వసిస్తుంది కదా. మరి ఇక్కడ త్వగింద్రియము ద్వారా మరి ద్వాదశ స్పర్శలను ఎరుగుతుంది కదా. మరి ఆ విధంగానే దశవిధ రూపముల ద్వాదశ స్పర్శలను గ్రహించి మరి ఇక్కడ పాని ద్వారా పానం చేస్తుంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ జ్ఞానేంద్రియం అనేటువంటిది సక్షేంద్రియము ద్వారం వలన మరి దశవిధ రూపములను గ్రహించి మరి పాదేంద్రియము ద్వారా గమనం చేస్తుంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ నా జిహ్వేంద్రియము వలన షడ్రుచులను గ్రహించి మరి ఇక్కడ గుహేంద్రియము ద్వారా అది ఆనందిస్తుంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఘ్రాణేంద్రియము ద్వారా మరి చతుర్విధ వాసనలను ఎరిగి మరి ఇక్కడ గుదేంద్రియము ద్వారా మరి విసర్జిస్తున్నది అని అన్నప్పుడు ఈ జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకమును తెలుసుకుని కర్మేంద్రియముల ద్వారా కర్మ చేస్తున్నటువంటిది మరి ఈ జ్ఞానమే కదా. మరి ఈ జ్ఞానం ఏదైతే ఉన్నదో ఇటు పిండాండం లోపట ఈ విధముగా ఇది కర్మాచరణ చేస్తుంది. మరి బ్రహ్మాండం యందు కూడా కర్మాచరణ చేస్తుంది. బ్రహ్మాండం యందు ఎట్లా కర్మాచరణ చేస్తుంది అంటే సూర్య చంద్ర నక్షత్రాదులు ఏవైతే ఉన్నాయో గ్రహాలు అవన్నిటిని కూడా మరి ఆ ఏ చైతన్యం అయితే ఉన్నదో మరి ఆ చైతన్యం ఏదైతే ఉన్నదో ఆ పిపిలికాది బ్రహ్మ చైతన్యం అనేటువంటిది అంటే తనలో ఉన్నటువంటి ఏ చైతన్యం అయితే ఉన్నదో ఆ చైతన్యము పిపిలికాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమై ఉన్నది. అంటే పిపిలికాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమై ఉన్నది అని అన్నప్పుడు పిపిలికం అంటే సీమ నుండి ఈ యొక్క జీవేశ్వర జగత్ అనేటువంటి పిపిలికాది బ్రహ్మ పర్యంతము కూడా నిండి నిబిడీకృతమైనటువంటి ఏ చైతన్యమైతే మనలో ఉన్నటువంటి ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానమే మరి అది పిపిలికాది బ్రహ్మ పర్యంతము కూడా నిండి నిబిడీకృతమై ఉన్నది అన్నప్పుడు మరి అది ఆ బ్రహ్మాండం యందు కూడా వ్యవహారము చేయుచున్నది. ఇక్కడ పిండాండం యందు ఇక్కడ పంచవిధ కర్మల ఆచరింపబడుతుంది కదా కర్మేంద్రియముల ద్వారా. మరి ఇక్కడ సృష్టి అన్నప్పుడు ఇక్కడ జాగ్రత్త, స్వప్నము, సుసుప్తి అనేటువంటి ఈ విశ్వతైష ప్రజ్ఞలు అనేటువంటి దాన్ని వాటిని ఆటాడించేది ఏది ఇక్కడ అంటే ఆ చైతన్యం అనేటువంటి ప్రత్యేగాత్మనే జ్ఞాన ప్రకాశం అనేటువంటిదే ఇక్కడ జాగ్రత్త, స్వప్న, సుసుప్తి అనేటువంటి ఆట ఆడుతుంది మరి ఈ శరీరం యందు. మరి ఆ విధంగానే బ్రహ్మాండం యందు కూడా ఇది ఆట ఆడుతుంది. ఎలా అంటే ఇది బ్రహ్మాండం యందు మరి విరాట్ హిరణ్యగర్భ అవ్యాకృతమైనటువంటి ఏవైతే ఉన్నదో ఆ పరమాత్మ మరి ఇక్కడ సృష్టి స్థితి లయ విస్తీర్ణములు జరుగుతున్నది కదా. మరి ఇక్కడ పిండాండం యందు జాగ్రత్త స్వప్న సుసుప్తి అనేటువంటివి ఎలా అది చేస్తుంది, విశ్వ తైజ ప్రాజ్ఞులు అనేటువంటి ఆ ప్రత్యేగాత్మ ఈ మూడు విధాలుగా మార్పు చెంది మరి వ్యవహారం ఎట్లా చేస్తుందో మరి అక్కడ బ్రహ్మాండం యందు కూడా ఈశ్వరుని యందు కూడా మరి అది విరాట్ హిరణ్య గర్భ అవ్యాకృతలమై మరి సృష్టి స్థితి లయం అనేటువంటివి మరి ఈ కర్మాచరణ చేస్తుంది కదా. అంటే మరి త్రిమూర్తులకు అధిష్టానంగా ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో ఆ చైతన్యము, ఆ చైతన్యమే అది కారణ స్వరూపమైనటువంటిది, ఆ చైతన్య స్వరూపమే. కాబట్టి ఆ చైతన్యం మరి ఇక్కడ బ్రహ్మ రూపంలో ఉండి విరాట్ రూపంలో ఉండి మరి సృష్టి చేస్తుంది అన్నప్పుడు మరి 84 లక్షల జీవోపాధులన్నింటినీ కూడా సృష్టి చేస్తుంది అన్నప్పుడు ఒక రూపాలను అన్నింటినీ కూడా అది ఆవిర్భవిస్తుంది, సృష్టి చేస్తుంది అన్నప్పుడు బ్రహ్మస్వరూపంలో సృష్టి చేస్తుంది అన్నప్పుడు మరి అతనికి కూడా శరీరం ఉంది కదా. మరి అన్నప్పుడు విష్ణు రూపంలో ఉండి విరాట్ హిరణ్య గర్భుని రూపంలో ఉండి అది పోషిస్తుంది అన్నప్పుడు మరి అతనికి కూడా శరీరం ఉంటేనే ఈ 84 లక్షల జీవ ఉపాధులను సృష్టించినటువంటి బ్రహ్మ సృష్టి చేసినటువంటి 84 లక్షల జీవ ఉపాధులన్నింటినీ పోషించేటువంటి కర్త అయినాడు కదా, విష్ణు స్వరూపంతో పోషిస్తున్నాడు అని అన్నప్పుడు అతనికి కూడా శరీరము ఉన్నది అని అన్నప్పుడు మరి ఇక్కడ మరి లయ రూపముతో మరి 84 లక్షల జీవోపాధులు కర్మ వాటి వాటి జీవ కర్మానుసారంగా మరి అధోలోకం నుంచి ఊర్ధ్వలోకమునకు, ఊర్ధ్వలోకం నుంచి వారి యొక్క కర్మానుసారంగా మళ్ళీ ఈ యొక్క మర్త్యలోకమునకు క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి అన్నట్లు మళ్ళీ ఈ యొక్క మళ్ళా ఉపాధులకు మళ్ళీ అది కారణమవుతుంది. పోయినటువంటి ఏ జీవుడైతే ఉన్నాడో ఆ ఫల కర్మ సారం ఏదైతే ఉన్నదో పట్టుకొని పోతున్నాడు కదా, ఆ పట్టుకొని పోయినటువంటి కర్మ జీవులను అనేటువంటి అన్నిటినటువంటి వాడు మరి అక్కడ ఈశ్వరుడు లయం చేసి మళ్ళీ మరి మళ్ళా ఆ ఈశ్వరుని రూపంలో ఉండి మళ్ళీ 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 వారికి మళ్ళీ మళ్ళీ అధోలోకమైనటువంటి ఈ మర్త్యలోకానికి పంపిస్తున్నాడు అని అంటే అతనికి కూడా శరీరము ఉండి తీరవలసిందే కదా. అన్నప్పుడు ఈశ్వరునికి శరీరం ఉంది, జీవునికి కూడా శరీరము ఉంది. కాబట్టి మరి ఏ చైతన్యమైతే నీవు అద్దులో ఉంచుకొని ఇది ఏ చైతన్యమైతే ఇది అద్దులో ఉంచుకొని ఇది సర్వ జగత్తును తన అద్దులో ఉంచుకొని పిండ బ్రహ్మాండములను ఆటాడిస్తుంది అని అన్నప్పుడు ఈ చైతన్యమే పిపిలికాది బ్రహ్మ పర్యంతము నుండి నిబిడీకృతమై ఉన్నది. అంటే సీమ మొదలుకొని జగదధిష్టానమైనటువంటి ఈ జీవేశ్వర జగత్తుకు కారణమైనటువంటి ఆ బ్రహ్మము తానే అయి ఉన్నది కదా. ఆ బ్రహ్మమే మరి ఈ యొక్క అక్కడ ఉండి ఈశ్వర రూపంలో ఉండి మరి సృష్టి స్థితి లయ అనేటువంటి ఆట, మరి ఇక్కడ జాగ్రత్త స్వప్న సుసుప్తి అనేటువంటి ఆట మరి ఇక్కడ ఆట ఆడుతుంది అన్నప్పుడు మరి ఎవరు ఇదంతా ఆట ఆడించేటువంటి వాడు? మరి అతడే కదా కర్త అని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా మరి ఇదే కందార్థాన్ని మనకు చెప్పడం జరిగింది. ఏమని అంటే ఆటాడి ఆడకుండును ఆట ఆడిన మేను బొమ్మయాట ఆడకనే ఆటాడు ఎరుకయని ఎడి ఆటాడించేటివాడు అతడే రాకర్త. అంతటికి అచలమా అకర్త, అంతటికి అచలమా కర్త. చేటుపాటుల రెంటి చేయవచ్చు ఫలము ముమ్మాటిక అనుభవించి మరణ జననములొంద అతడే రాకర్త. అంతటికి అచలమకర్త అని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు చెప్పినాడు కదా. ఆటాడి ఆడకుండును ఆటాడు మేను బొమ్మ ఆటాడకనే ఆటాడకుండును. సుప్తిలో ఇక్కడ ఆటాడుతున్నాడా? లేదు. మరి అక్కడ తనకు తానుగా ఉన్నప్పుడు ఆ యొక్క చైతన్యమైనటువంటి ఏ పరబ్రహ్మము తనకు తానుగా ఉన్నదో తనకు తానుగా ఉన్నప్పుడు ఆట లేదు. ఎప్పుడైతే తనలో సంకల్పం కలిగిందో ఆ సంకల్పమే మరి ఇక్కడ ఈశ్వర సృష్టి అనేటువంటిది జరుగుతుంది, ఆట ఆడుతుంది కదా. మరి ఇక్కడ కూడా ఈ ప్రాణ మనస్సుల ఏకైక స్వరూపంతో ఇక్కడ జాగ్రత్త ఎందు ఆడుతుంది, స్వప్నం ఎందు ఆడుతుంది, సుసుప్తి అందు కూడా అది ఆట ఆడక ఉంటుంది. మరి మహాకారణ శరీరంలో తనకు తానుగా ఉంటుంది. మరి అక్కడ కూడా బ్రహ్మాండం ఎందు కూడా పరమాత్మ స్వరూపంలో తాను తానుగా ఉన్నప్పుడు ఆ ఆట లేదు. మరి ఎప్పుడు ఆట ఉంది? మళ్ళీ ఈశ్వర స్థానము నుండే ఈ ఆట జరిగింది, సృష్టి జరిగింది అన్నప్పుడు మరి ఈ సృష్టి త్రిగుణాత్మకమైనటువంటి ఈ సృష్టి విధానం ఎలా జరిగిందో, ఈ సృష్టి కారణమైనటువంటి వస్తువు అన్నిటి అందు మరి తానే ఉండి తాను ఆటాడుతుంది అన్నప్పుడు మరి తనలో కూడా ఈ చైతన్యమైనటువంటి జ్ఞానమే ఉంది కదా. కాబట్టి ఈ జ్ఞానమును చూసుకో నీవు. ఈ జ్ఞానము ఆ చైతన్యము వేరా అంటే వేరు కాదు. ఈ చైతన్యమే ఆ యొక్క ఈ జ్ఞానమే ఆ యొక్క చైతన్యమైనటువంటి పరమాత్మ. కాబట్టి ఆ పరమాత్మ తన అద్దులలో ఉంచుకొని సర్వ జగత్తునంతా కూడా ఆటాడించేది ఆ చైతన్యమే. కాబట్టి ఆ చైతన్యమే దీనిలో పట కూడా ఉన్నది. కాబట్టి మరి అది ఇది వేరా అంటే ప్రత్యేగాత్మ పరమాత్మ రెండు చైతన్యాలు ఉన్నాయా అంటే లేవు. ఇది ప్రతిఫలిత చైతన్యము, అది బింబ చైతన్యము. కాబట్టి ఇది ప్రతిబింబ ఫలిత చైతన్యము, అది చైతన్యము. కాబట్టి చైతన్యమైనటువంటిది ఒక వస్తువే. ఈ నాలుగు నాలుగు రకాలుగా ఇది పిండాండం యందు బ్రహ్మాండం యందు ఆటాడుతుంది. కాబట్టి ఇది ఏకరూపమే అని తెలుసుకో. నానా రూపముల పేర్లు దీనికి పెట్టినా ఆ వస్తువు ఒకటే అని తెలుసుకో. అందుకొరకు తెలుసుకునేటువంటి ఏ జ్ఞానం ఉందో ఆ పరమాత్మని తెలుసుకునేటువంటి ఆ జ్ఞానం ఏదైతే ఉన్నదో అది పరమాత్మ స్వరూపమే అని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటున్నావో గురుముఖత అదే ప్రజ్ఞానం బ్రహ్మ. ఆ ప్రజ్ఞానం బ్రహ్మ అని ఎప్పుడైతే అంటున్నావో మరి దానికి శరీరము ఉంది కదా.
శరీరం ఉంటేనే అది బ్రహ్మాండం యందు బ్రహ్మ విష్ణు ఈశ్వర రూపంలో ఆటాడుతుంది, తాను ఆడుతుంది. మరి ఇక్కడ విశ్వ తేజ ప్రజ్ఞ ప్రత్యేగాత్మలు అనేటువంటి వాటితో ఆడుతుంది అన్నప్పుడు శరీరము ఉందా ఈ జ్ఞానమునకు లేదా? ఈ ప్రజ్ఞానం బ్రహ్మ అని ఏది విధివాక్యము ద్వారా నీవు చెప్తున్నావో అది ప్రజ్ఞానం బ్రహ్మస్వరూపమే అంటున్నావా? బ్రహ్మమునకు శరీరము ఉందా లేదా? శరీరం లేకపోయినట్లయితే మరి అక్కడ ఈశ్వరాండం ఉండి సృష్టి స్థితిలో ఏమో ఆట ఎట్లా ఆడుతుంది? మరి ఇక్కడ కూడా ఈ యొక్క జాగ్రత్త స్వప్న సుసుప్తి అనేటువంటి ఆట ఆడేది అదే కదా అని అచల ఋషులు ఒకసారి నిర్ధారణ చేసుకొని సరి అయినదా సరిగానిదా అని చూసుకోమంటే వాళ్ళు ఏమన్నారు అంటే ఇది తనకు తానే ఉంది కాబట్టి తనకు తానే ఇది స్వయంభూ అన్నారు. అందుకొరకే ఆ స్వయంభూ అన్నప్పుడు ఆ స్వయంభూ అని అంటున్నారు కదా, అది మేము కూడా ఒప్పుకుంటున్నాము. ఆ స్వయంభూ అని మీరు ఎప్పుడైతే అన్నారో దానికి మూలం లేదు కదా. కాబట్టి ఆ మూలం లేనిదే మరి ఇది శరీరధారి అయి మరి శరీరం ఉంది కాబట్టి ఈ శరీరానికి మూలం లేదు కాబట్టి స్వయంభూ కాబట్టి ఈ శరీరమే ఇన్ని ఆటలు ఆడుతుంది అన్నప్పుడు శరీరం ఉంటే అది ఆట ఆడుతుందా, శరీరము లేకపోతే ఆట ఆడుతుందా అనేటువంటి దానిని అచల ఋషులు ఇది గ్రహించు అని చెప్తున్నారు. కాబట్టి ఏ చైతన్యమే ప్రజ్ఞానం బ్రహ్మస్వరూపం అని చెప్తున్నావో ఆ బ్రహ్మమునకు శరీరము ఉన్నది. శరీరం ఉంటేనే అక్కడ ఈశ్వరుడు బ్రహ్మము అని చెప్తున్నావు కదా. మరి బ్రహ్మము అన్నప్పుడు ఆ బ్రహ్మము అనేటువంటి పేరు దానికి శరీరము ఉంటే పెట్టినావా, శరీరము లేకుంటే పెట్టినావా? ఉంటేనే పెట్టినావు. కాబట్టి ఇక్కడ ఈశ్వర బ్రహ్మోహం శివోహం జీవోహం అని అంటున్నావు కదా. బ్రహ్మోహం అంటే బ్రహ్మములో బ్రహ్మం యందు కూడా అహం ఉంది. శివోహం అంటే ఆ శివాత్మకమైనటువంటి ఆ శివుని యందు కూడా అహం ఉంది. మరి జీవోహం అంటే ఈ జీవుని లోపల కూడా అహము ఉన్నది. అంటే ఆ జ్ఞానమే అహంగా ఉంది కాబట్టి అది చైతన్య స్వరూపమే. కాబట్టి ఆ చైతన్య శరీరపు ఆ చైతన్యమైనటువంటి స్వరూపము ఏది ఉంటే దానికి ఉనికి ఉన్నది అంటే దానికి శరీరము ఉంటేనే ఉనికి ఉన్నది అని చెప్పి అచల ఋషులు నిర్ధారణ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విధివాక్యం అనేటువంటి యొక్క ఋగ్వేదం నుండి తీసినటువంటి మహావాక్యం ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్తున్నావో అది శరీరము లేనటువంటిదే కానీ శరీరము లేక అది ఏ పనులు చేయదు. కాబట్టి దీనికి శరీరం ఉంది కాబట్టి ఈ శరీరం ఏదైతే ఉన్నదో మరి ఈ శరీరము జాగ్రత్త అవస్థలో ఉంటుంది. మరి ఈ శరీరంలో చూసినట్లయితే ఇది జాగ్రత్త అవస్థ లోపల జ్ఞానం ఉంటుంది, సుషుప్తుల అవస్థలో ఉంటుందా అంటే ఉండదు. మరి అక్కడ జననములో అది జ్ఞానం ఉంటుంది, మరణములో ఉంటుందా అంటే అది మరణములో ఉండదు. మరి అన్నప్పుడు ఇది పూర్వం ఉన్నదా? ఏ స్వయంభూ అని నీవు చెప్తున్నావో అది పూర్వం ఉన్నదా అంటే అది పూర్వము లేదు. మరి మధ్యలో ఉన్నట్లు కనబడుతుంది, ఇది అంతములో ఉంటుందా అంటే ఈ జ్ఞానం అంతములో ఉండదు. మరి ఈ శరీరం అంతంలో ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి మధ్యలో వచ్చింది కాబట్టి స్వయంభూ కాబట్టి అది మధ్యలో వచ్చింది కాబట్టి దానికి మధ్యలో వచ్చిన దానికి ఏమన్నారు ఇక్కడ అంటే వాళ్ళు స్వయంభూ అని అన్నారు. మరి వేదాంతం లోపట అచల ఋషులు దానికి మూలం లేదు అని అన్నారు. కాబట్టి మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని ఈ యొక్క ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి ఒక మహావాక్యము ద్వారా నిరసన చేసినారు అచల ఋషులు అని తెలియజేస్తూ, ఇంతటితో ఈ ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి మహావాక్యము చే నిరసన గావించినటువంటి శూన్యము కాబట్టి ఇది జాగ్రత్తలో ఉండి స్వప్నంలో సుసుప్తులు లేకపోతుంది, జననంలో ఉండి మరణంలో లేకపోతుంది. కాబట్టి ఈ శరీరము ఇది మూలము లేనటువంటిది కాబట్టి మూలం లేని గుర్తెరిగే ఈ శరీరము ఏమీ లేదు అనేటువంటి దానిని శూన్య షోడశి ద్వారా మనకు గురువుగారు నిర్ణయం చేసి చెప్పినాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.